చిన్న చిన్న తొందరపడ చివరి జత. ఈ జతతో ఈవేళ హత్యరాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి పోటీలు పూర్తవుతాయి. కాంపిటీషన్ జత అండి ఈ జత కూడా.
ఏమో తెలియదు. ఎవరా?
పోతారు ఆ పని మంచిగా వీళ్ళు కట్టుకునేదానికి వాళ్ళు వెళ్ళిపోయేదానికి ఏముంది?
అందరూ ఫ్యాన్లు కూర్చున్నాం మొత్తం అందరూ కూడా వచ్చిన.
శ్రీ చప్పల్లి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుట్ట నాగసుబ్బారెడ్డి గారు, జంగపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా గారు. హర్యానా కట్టాలగా మీరు అది కట్టుకోవాల్సింది, ముందే కట్టుకోవాల్సింది. హర్యానా
జనార్దన్ అవును సార్, లోకేష్.
ఫోటో తీసుకోండి.
ఎక్కడెక్కడ వాళ్ళు వెళ్తున్నారు. అవును.
కానీ ఎక్కడా కానీ ఫోటో తీసుకో. బాగా పైకి ఊరికి వచ్చినాం. కనపచ్చింది. ఎన్నిసార్లు తిప్పినా ఫోటోలో ఫోటోలే. శ్రీ చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సుల పుట్ట నాగసుబ్బారెడ్డి గారు, చెప్పల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. కేకలేయాల మిత్రమా? పుట్ట నాగసుబ్బారెడ్డి గారు, జంగపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పంతొమ్మిది సెకండ్ల ముందంజలో బహుమతులను వెను వెంటనే అందజేస్తామని గమనించుకోవాలి. కేకలేయాలి రైతు సోదరులారా. మీ నుంచి కేకల చప్పట్లు రావాలా? బండ కిందికి పోతే శిలువ బండ రోడ్డు మీద పడుతున్న పని.
ఫ్లాట్గా ఉండాలి ఏదైనా. ఇది అప్పు, ఇది డౌన్.
కేక! ఆహా, ఆహా.
బండ ఆనిందనుకో పేరుకులేవు.
చూసుకోండి, పూర్తిగా ఖర్చు లేదు. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అయిపోయింది.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఏ బహుమతి కావాలన్నా మీకే అవకాశం ఉందా? యాభై వేలుంది, నలభై వేలుంది, ముప్పై వేలుంది, ఇరవై వేలుంది, పదివేలు. ఐదు కట్టలున్నాయి, నాలుగు కట్టలున్నాయి, మూడు కట్టలున్నాయి, రెండు కట్టలున్నాయి, ఒక కట్ట ఉంది, కాకుండా అరకట్ట కూడా ఉంది.
అయిపోయింది.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు మొదటి మనసు కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటది మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. బండ ఎప్పుడో మా తాత వాళ్ళ తాతల కాలం ఉంది. దాని వెయిట్ చెప్పాలంటే ఆ చైర్మన్ అడిగి ఒకసారి రాయి ఎక్కడ వెయిట్ చేస్తాం. అవకాశం మరి పుట్ట నాగసుబ్బారెడ్డి గారు. మొదటి బహుమతి యాభై వేల రూపాయల కట్ట ఇప్పుడైతే అన్నమయ్య జిల్లాలోనే ఉంది. అది పచ్చ కాగితాలు, వంద కాగితాలు. ఆ నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మనం రోడ్డు పక్కన పెట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూరల్ కర్నూలు. తగ్గేదేలా రేపొట్టేదిలే.
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మీ జత ఐదవ రౌండ్లో ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి ఈ రౌండ్లో. అవకాశం ఉన్నది మరి నాగసుబ్బారెడ్డి గారు. ఆహా, వండ కిందికి వస్తే పులుసు కారుతుంది. ఆహా, కేకలయ్యాల మిత్రమా. కొమ్ము కేక. ఢిల్లీ రౌండ్ ఆరవ రౌండ్ అండి. తెలియజేశారండి. బహుమతులు సాధించిన రెండు వెనువెంటనే బహుమతులు అందజేస్తాం మీకు. లేదు మీ జత ఇప్పుడు రావాలా? కేకలయ్యాలా? కేరింతలు పెట్టాలా? కొమ్ము కేక.
వీళ్ళు పోయే వాటిని కొడతారు.
నాలుగు కట్టలైతే అవకాశం ఉంది ఫుల్. నలభై వేల రూపాయల నాలుగు కట్ట.
తువ్వు కేక. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే చైర్మన్ గారు రెడీగా పెట్ట నలభై వేల రూపాయల కట్ట ప్రస్తుతానికి రెండో బహుమతి సాధించవచ్చు. మొదటి బహుమతి సాధించాలంటే పన్నెండు రౌండ్లు తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.
బాగా లాగేటప్పుడు కొడతారు అబ్బా.
కేకలేయాలి మరి. విజిల్స్ కొట్టాలి. కెవ్వు కేక. కెవ్వు కేక. బొక్కల నాగసుబ్బారెడ్డి గారు జంగంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. తిరిగి ఈ రౌండ్లో
ఈరోజు నైట్ మనం హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. బస్సు పదకొండున్నర లెవెన్ థర్టీకి బస్సు. పొద్దున్న పిల్లలకి జ్వరం వచ్చిందని ఫ్యామిలీ రాలే, ఒక్కనే వచ్చాను నేను.
కట్టయితే ఆల్మోస్ట్ అన్నమయ్య జిల్లాకు వచ్చినట్టే.
పిల్లలకి ఎగ్జామ్స్ ఉంది. నైట్కి ఎటువంటి పరిస్థితులు వెళ్ళాలి, రేపు ఆఫీస్కి వెళ్ళాలి.
మద్దిపోయింది. కెవ్వు కేక.
రేపు ఉండి లెక్కింపు అంతా ఉంటుంది. వీళ్ళు చూసుకుంటారు మా వాళ్ళు కూడా, పిల్లలు. ఉండి లెక్కింపు ఉంటుంది రేపు. రేపు వాళ్ళు చూసుకుంటారు. లేని నేను నాలుగు ఐదు రోజులు అయిపోవచ్చు. పిల్లలకి జ్వరం వచ్చింది పాప.
సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్లో ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగితే నలభై వేల రూపాయలు రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. కేక! ఎక్కడ ఎక్సలెంట్. హా, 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 హా. ఆహా, కెవ్వు కేక. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే నాలుగో బహుమతిని కావాల్సిన రెండో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకుంటారు. సమయం ఏ దో తీన్. ఓకే రైట్, రెండో బహుమతి అయితే కైవసం చేసుకున్నారు. గౌరవ చైర్మన్ గారు డబ్బులు రెడీగా వస్తే మేము పిలుస్తామండి, రెడీగా చూసుకోండి ఒకసారి. రెండో బహుమతి అయితే కైవసం చేసుకున్నారండి. కేక! సమయం మీకు చివరి రెండు నిమిషాలు. వారికి ఇంకా రెండు నిమిషాల సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారండి. రెండో బహుమతి అయితే సాధించారు జత. పుత్తా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు నిమిషాల సమయం ఉండగానే జతను క్రాస్ చేసుకున్నారు. రెండో బహుమతి సాధించాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి. తమ్మిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, తమ్మిరెడ్డిపల్లి వారు ముందుకు రావాలి ఇక్కడికి. ప్రైజ్ వెనకమని కన్సలేషన్ చెప్పాం. విశ్వ, మీరు కూడా ఒక నాన్న ఒకటేసారి పోవట్లేదు కదా.
కామాక్షి త్రేతేశ్వర బండలాగుడు పోటీలు ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ఈ గౌరవ సిఎస్ఆర్ గారు అయినటువంటి రవీంద్రనాథ్ సార్ గారికి వారి టీం అందరికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు. ముందు ముందుకు రావాలి. మొదటి బహుమతిని కౌన్సిలర్ మండలం అన్నమయ్య జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల పదమూడు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగాయి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి ఆకేపాటి మురళీరెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఆకేపాటి వారు. కానీ హబీబుల్లా గారు ముందుకు రండి.
ఇక్కడ నిలబడుకుంటే లైటింగ్ బాగా పడుతుంది.
కానీ లేదా ఇక్కడ వచ్చేస్తారు. మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు గౌరవనీయులు గౌరవ రవీంద్రనాథ్ సార్ గారి చేతుల మీదుగా, సిఐ గారి చేతుల మీదుగా, అలాగే ఆలయ చైర్మన్ గారి చేతుల మీదుగా చప్పట్లు కొట్టాలి. Thank you sir. ఆ యొక్క రెండవ బహుమతి దాత ఊటుకూరు గారు, ఊటుకూరు వాస్తవ్యులు పృథ్వీరెడ్డి గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క రెండవ బహుమతిని కైవసం చేసిన నాగ సుబ్బారెడ్డి గారు, చెంగపల్లి గ్రామం, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పంతొమ్మిది వందల అడుగుల దూరం, పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగాయి. నలభై వేల రూపాయలు. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. చైర్మన్ గారు గౌరవ సిఎస్ఆర్ గారి చేతుల మీదుగా బహుమానం. ఆ యొక్క మూడో బహుమతి దాత ములక్కాయల మురళీమోహన్ రెడ్డి గారు, మార్కెటింగ్ చైర్మన్ పోలివారు ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు.
గట్టిగా చప్పట్లు.
ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేస్తూ గుజ్జల చిన్నప్ప గారు, కమ్మాయి బుజ్జి యాదవ్ గారు, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఏనా కుందనపు కోటలు, కుందనపు కోటలు ఏం పావాలకు బహుమతులు ఇస్తామని చెప్పాం కూడా. సార్ నాలుగో ప్రైజ్ చేయండి సార్ అందరూ వచ్చారా? కానీ తమ్ముడు చూసుకో, ముప్పై వేల రూపాయలు గౌరవ సిఎస్ఆర్ గారు అలాగే అలాగే చైర్మన్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం ముప్పై వేల రూపాయలు. ఆ ముప్పై చెప్పండి కూడా అందరూ గట్టిగా. ఆ యొక్క నాలుగో బహుమతి దాత తమ్మిరెడ్డిపల్లి వాస్తవ్యులు తమ్మిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు మూల రామసుబ్బారెడ్డి గారు, రంగారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, రంగారిపల్లి వారు. అందరూ అందరూ కూడా కలిసి ఇవ్వండి సార్. చెప్పండి కూడా మరొక్కసారి గట్టిగా. ఆ యొక్క ఐదో బహుమతి దాత కసిరెడ్డి రాజారెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు, రాజపేట వారు ముందుకు రావాలి. పదివేల రూపాయలు.
సంగటి సిద్ధిప్రియ గారు హనుమాన్ గుత్తి ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. బహుమతుల రాంజతులకు ఐదు వేల రూపాయల కన్సలేషన్. గౌరవ ఆలయ చైర్మన్ గారు సిఎస్ఆర్ గారు మీ చేతుల మీద ఆయన కన్సలేషన్ ఇచ్చి పంపిస్తే ఐదు వేలు కన్సలేషన్ ఇస్తే మరి మీరు చేసుకున్నాం సన్మానం చెప్తాను సార్. చెప్పండి వినాలా? గౌరవ సిఐ గారి చేతుల మీదుగా, గౌరవ రవీంద్రనాథ్ సార్ చేతుల మీదుగా, చైర్మన్ గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం. బహుమతి రాని జతలకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఇచ్చామండి. గౌరవనీయులు ఆలయ చైర్మన్ గారి చేతుల మీదుగా గౌరవ పెద్దలు లాండ్ అండర్ పర్యవేక్షణలో భాగంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు గౌరవ పెద్దలు సిఎస్ఆర్ గారు అయినటువంటి వారికి, అలాగే వారికి టీంకు ధన్యవాదాలు. గౌరవ తమ్మిరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి చిరు సన్మానం అండి. రైట్, thank you. చెప్పండి మేడం అందరు గట్టిగా. రైట్, thank you. వారి టీం అందరికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రైట్,
మైక్ ఇవ్వన్నా.
పోలీస్
సరే ఎలా చూడండి.
గౌరవనీయులు వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం గౌరవ పెద్దలకి. Thank you అండి. Right, thank you.